శ్రీకాకుళం రూరల్ మండలం కల్లేపల్లిలో వైసీపీకి షాక్ తగిలింది. గ్రామానికి చెందిన మాజీ ఎంపీపీ కుమారుడు వైకాపా నేత జయానంద్ సర్పంచ్ వార్డు సభ్యులతో సహా మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ మూకళ్ల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి గొండు శంకర్ సమక్షంలో మూడు వందల కుటుంబాలతో వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. విశాఖ ఏ కాలనీలోని అభ్యర్థి కార్యాలయంలో బుధవారంలో జరిగిన కార్యక్రమంలో టీడీపీలో చేరిన జయానంద్ అనుచరులకు గొండు శంకర్ కండువాలను కప్పి పార్టీలోకి ఆహ్వానం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రానున్న ఎన్నికలతో వైసీపీ గంగలో కలుస్తుందని అన్నారు. ఐదేళ్లలో వైకాపా నాయకులు ప్రజాదరణ పొందలేకపోయారని విమర్శించారు.
గారు నాకు ఈ అవకాశం ఇచ్చి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయమని నాకు ఇచ్చారు. కనుక మీరందరూ అత్యధిక మెజార్టీతో ఓట్లు వేసి అసెంబ్లీకి నన్ను పంపిస్తారని ఆశిస్తూ, తద్వారా మన నియోజకవర్గం, మన గ్రామం యొక్క అభివృద్ధికి నేను పాటుపడతాను. మీ అందరి యోగక్షేమాల కోసం పాటుపడతాను. మీ అందరి కోసం మీ ఎన్నంటి ఉంటాను. మీరు ఈ రోజు నాకు ఇచ్చిన స్ఫూర్తి, నాకు ఇచ్చిన ధైర్యం ఇంత అంత కాదు. నేను జీవితాంతం మీ అందరికీ రుణపడి ఉంటాను. జయేంద్ర అన్నకి ఎస్పెషల్ గా నేను రుణపడి ఉంటాను. ఆ రుణాన్ని నేను తీర్చుకుంటా. మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు, పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, అలాగే వైసీపీ ప్రభుత్వం వాళ్ళు, పార్టీ వాళ్ళు చెప్తున్నారు తెలుగుదేశం వస్తే పథకాలు తీసేస్తారని, అది అబద్ధం. వాళ్ళు తీసిన అన్నా క్యాంటీన్ కానీ, అలాగే చంద్రన్న బీమా కానీ, అలాగే చంద్రన్న కానుకలు కానీ, సంక్రాంతి కానుక కానీ, క్రిస్మస్ కానుక కానీ, రంజాన్ తోఫా కానీ అన్ని మళ్ళీ ఇస్తాం. దీంతో పాటు బీసీలు అందరికీ, ఎస్సీలు, ఎస్టీలకి యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తూ నాలుగు వేల రూపాయలు ఇస్తాం. అది ఈ నెల నుండే, ఈ నెల మీకు మూడు వేలు, ఏప్రిల్, మే, జూన్ మీకు వెయ్యేసి తగ్గించిస్తారు వాళ్ళు. నాలుగు వేలు ఎవరు, ఎందుకంటే ఆ ప్రభుత్వం చెప్పలేదు. జూలై నెలలో మన ప్రభుత్వం వచ్చిన వెంటనే జూలై నెలలో నాలుగు వేలు ఇస్తూ ఈ మూడు నెలలు ఏప్రిల్, మే, జూన్ మూడు వేలు నాలుగు వేలు కలిపి ఏడో నెల మొదటి వారంలో ప్రతి ఒక్కరికి ఏడు వేల రూపాయలు పెన్షన్ అందుతుంది. ప్రతి ఒక్క పెన్షన్దారుకి ఏడు వేల రూపాయలు అందుతుంది. ఇంకా అక్క చెల్లెమ్మలకైతే మూడు సిలిండర్లు ఫ్రీ, అలాగే ఆర్టీసీ బస్సు ఫ్రీ, అవన్నీ మళ్ళీ ఆసరా మీద ఇస్తున్న పద్దెనిమిది వేలు నెలకు పదిహేను వేలు లెక్క, పదిహేను వందల లెక్క ఇవ్వడం జరుగుతుంది. అమ్మఒడి పేరు మీద పదమూడు వేలు ఇస్తున్న దానికి తల్లికి వందనం పేరుతో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేలు ఇవ్వడం జరుగుతుంది. చంద్రన్న బీమా పది లక్షలు చేశారు, పెళ్లి కానుక యాభై వేలు లక్ష చేశారు. ఇలాగ చాలా మన దగ్గర పథకాలు అన్ని, రైతు భరోసా ఇరవై వేలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇరవై లక్షల మంది నిరుద్యోగులకి ఉపాధి అవకాశాలు కల్పన దిశగా ఏర్పాటు జరిగింది జరుగుతుంది. అలాగే నిరుద్యోగులకి ఉద్యోగం రావడం లేట్ అయితే మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలు, ఈ సంక్షేమ పథకాలన్నీ మన ఊరికి నేను పక్కా అమలయ్యే విధంగా నేను చూసుకుంటూ, ఎందుకంటే తెలుగుదేశానికి పెట్టని కోట మన కల్లేపల్లి గ్రామం, కల్లేపల్లి అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే కల్లేపల్లి. ఇలాంటి ఊరు మళ్ళీ కొద్దిగా అన్న చెప్పినట్టు, జయేంద్ర అన్న చెప్పినట్టు కొన్ని కారణాల వల్ల అటు ఇటు జరిగినప్పటికీ మళ్ళీ సొంత గూటికి అందరూ వచ్చేసారు. ఈ ఈ ఈ సొంత ఇల్లు మీకు సాదర స్వాగతం, ఆహ్వానం పలుకుతూ జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, లోకేష్ అన్న నాయకత్వం, లోకేష్ అన్న నాయకత్వం, లోకేష్ అన్న నాయకత్వం, రామ్మోహన్ నాయుడు గారి నాయకత్వం, రామ్మోహన్ నాయుడు గారి నాయకత్వం, రామ్మోహన్ నాయుడు గారి నాయకత్వం.
శంకరన్న నాయకత్వం, శంకరన్న నాయకత్వం, శంకరన్న నాయకత్వం, శంకరన్న నాయకత్వం.
శంకరన్న.
మోకల శ్రీనివాస్ నాయకత్వం, మోకల.